Hello guys, welcome back to Shiva Vibes. Hype కావాలరా మీకు HYPE, మేము ఇస్తాంరా మీకు HYPE అంటూ రెచ్చిపోతున్నారు భయ్య ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే. సోషల్ మీడియాలో ఎంత కావాలో అంత HYPE ఇచ్చేశారు. ఎస్, ఇస్తాంరా మీకు HYPE అంటూ మొత్తానికైతే ఇచ్చి పడేశారనమాట. సో ఏంట్రా HYPE అంటే పోస్టర్. అసలు ntr Neel poster release అయిందో లేదో రికార్డులో వర్షం కురిపించేశారు. నేషనల్ వైడ్గా ఏకంగా ఒకటి కాదు రెండు కాదు యాభై వేల ట్వీట్లేసి సెన్సేషన్ క్రియేట్ చేశారనమాట. సో మొత్తానికైతే రచ్చ రచ్చ లేపుతుంది ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం. ట్విట్టర్ అయితే విధ్వంసం ఒకటే తక్కువ. ఇంకొకటి ఏంటంటే Prashanth Neel recent cinema Salaar cinema ఏదైతే ఉందో దానికి హీరోతో కలిపి పోస్టర్ వదిలారనమాట. ప్రభాస్ పోస్టర్తో వదిలారనమాట షూట్ బిగిన్ అని. బట్ ఆ పోస్టర్కి వచ్చిన లైక్స్ లైఫ్ టైమ్ లక్ష రెండు వేల లైక్స్. బట్ హీరో లేని పిక్చర్ వదిలారు ఎన్టీఆర్ది. జస్ట్ హీరో లేని పిక్చర్ అలా బ్యాక్ సైడ్ నుంచి వదిలితే వామో ఏకంగా ఫోర్ అవర్స్లోనే లక్ష పంతొమ్మిది వేల లైక్స్ అనమాట. ఇక లైఫ్ టైం ఏ రేంజ్లో ఉంటుందో, ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే రెండు లక్షలు దాటిపోయినా ఇంకా ఆశ్చర్యపోనక్కర్లేదు భయ్యా, ఆ రేంజ్లో ఉంది విధ్వంసం అయితే. సో మొత్తానికైతే ఇది ఇప్పటికీ మనం అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్ HYPE ఉంది ఈ సినిమాకని. Hype is real man, hype is real అనిపించింది అనమాట. సో మొత్తానికైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్పినట్లే HYPE ఏంటో చూపిస్తామన్నారు, చూపించేశారు. సో మొత్తానికైతే మీకేమనిపించింది గాయస్ ఈ పోస్టర్ చూడగానే? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. సో పోస్టర్లో మనం చూసుకుంటే చాలా అంటే చాలా ఉన్నాయి భయ్యా. సో ఇదైతే మనకి ఎప్పుడో hundred years back or eighty years back కథలాగా మనకి కనిపిస్తుంది, అందులో డౌట్ ఏం లేదు. మెయిన్గా ఇక్కడ సైకిల్స్ ఆ ఫోటోలో అండ్ అంబాసిడర్ కార్స్ కనపడుతున్నాయి అనమాట. So it is vintage man, vintage, doubt లేదు. సో ఇంకెందుకు ఆలస్యం, సో మొత్తానికి ఇప్పుడు షూట్ స్టార్ట్ అయింది. షూట్ త్వరగా ఎండ్ అయిపోవాలని కోరుకుందాం, థియేటర్లు త్వరగా రావాలని కోరుకుందాం, రికార్డులన్నీ చల్ల చెదరైపోవాలని కోరుకుందాం. నా తెలిసినంత వరకు చాలా ఏరియాల్లో చాలా టెరిటరీస్లో record record all time records అంతే. త్రిబులార్లు ఉండవు, పుష్పాలు ఉండవు, ఏముండవు, ఇంకా ఓన్లీ డ్రాగన్ అంతే. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది గైస్ ఈ రచ్చ చూస్తుంటే సోషల్ మీడియాలో? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయడం వల్ల సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి మళ్ళీ.